హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఇవాళ మన రెసిపీ కారం గవ్వలండి. గవ్వల చెక్క లేకుండానే ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎన్ని గవ్వలైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన గవ్వలు మనకు పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటాయి. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈ గవ్వలు మనకు రెండు మూడు వారాల వరకు నిల్వ కూడా ఉంటాయండి. గవ్వలు ప్రిపేర్ చేసుకోవడానికి నేను మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో రెండు కప్పుల మైదాతో కూడా ఈ గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా తీసుకొని కూడా ఈ గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే రెండు కప్పుల గోధుమ పిండికి పావు కప్పు నూనె వేసుకోవాలి. ఇది కాచిన నూనె కాదండి, పచ్చి నూనెనే ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నూనె మొత్తం పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేస్తున్నప్పుడు పిండిని వేళ్లతో బాగా రఫ్ చేసినట్లు చేస్తూ మిక్స్ చేయండి. గవ్వలు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. బాగా మిక్స్ చేశాక చూపిస్తున్నాను చూడండి, పిండి టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. ఈ పిండిని ముద్ద చేస్తే ముద్దగా అవ్వాలి, పొడి చేస్తే పొడి అయిపోవాలి. ఇప్పుడు పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండిలో మనం ఆల్రెడీ పావు కప్పు వరకు నూనె వేసాం కదండి, నీళ్ళు ఎక్కువగా పట్టవు. చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్ద కొంచెం గట్టిగా వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. పిండిని కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి ముద్ద ఈ విధంగా ఉండాలి. ముద్దగా చేసుకున్నాక ఈ పిండి ముద్దను కొంచెం విడిగా చేస్తే లోపల వైపున ఈ విధంగా లేయర్ లాగా రావాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దలో నుండి కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఒక వాయికి సరిపడా చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకొని పెట్టుకోండి. గవ్వలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ సైజ్ చిన్న చిన్న పిండి ముద్దలన్నీ తయారు చేసుకున్నాక ఇంట్లో ఇలాంటి గరిటెలు ఉంటాయి కదండి, ఇలాంటి గరిటెను తీసుకోండి. ఈ గరిటె మీ దగ్గర లేదు అంటే దువ్వెనతో కూడా మనం గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పండ్లు కొంచెం పెద్దవిగా ఉన్న దువ్వెన తీసుకొని శుభ్రంగా సోప్ పెట్టి కడిగిన తర్వాత గవ్వలు ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఈ గరిటె మీద గవ్వలు ప్రిపేర్ చేస్తున్నానండి. గరిటె పైన పిండి ముద్దను పెట్టి కొంచెం మెల్లగా ప్రెస్ చేశాక వేళ్లతో ఫోల్డ్ చేశారంటే ఇలా చక్కగా గవ్వల షేప్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా గవ్వలు ప్రిపేర్ చేస్తే ఎన్ని గవ్వలైనా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక వాయికి సరిపడా ఇలా గవ్వలను ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ మీడియంగా కాగాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వలను ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో ఎన్ని గవ్వలు వేసినా కూడా ఒకదానికొకటి గవ్వలు అంటుకోవండి. సో ఆయిల్లో పట్టినన్ని గవ్వలను ఆయిల్లో వేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని గవ్వలను వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి గవ్వలు వేపుకున్నారనుకోండి, ఎర్రగా వేగినట్లుగా అనిపిస్తాయి కానీ లోపల వేగకుండా ఉంటాయి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గవ్వలను వేపుకున్నారంటే చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి.
అలాగే గవ్వలు వేగాయి అని తెలియడానికి మనం ఫస్ట్ గవ్వలు నూనెలో వేసినప్పుడు నురగ అనేది ఎక్కువగా వచ్చింది కదండి. వేగిన తర్వాత నురగ తగ్గిపోయి తక్కువగా వచ్చేసింది. గవ్వలు బాగా వేగాయంటే చూడండి, ఈ విధంగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తాయి. ఇలా గవ్వలను వేపుకున్నాక వీటిని బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా గవ్వలను ప్రిపేర్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేపుకొని బౌల్లోకి తీసుకోండి. ఇలా గవ్వలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఈ గవ్వలు వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూన్ కారపొడిని వేసుకుంటున్నానండి. మీరు ఈ గవ్వలు ఎక్స్ట్రా స్పైసీగా తినాలి అనుకుంటే ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే పావు స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం పిండి కలిపేటప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నా కూడా గవ్వలు చాలా రుచిగా ఉంటాయండి. నేను సాల్ట్ అలాగే కారంతోనే గవ్వలు ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇలా మనం వేసిన కారం సాల్ట్ గవ్వలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ గవ్వలను మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రెండు మూడు వారాల వరకు నిల్వ ఉంటాయండి. చూడండి, గవ్వలు పైన క్రిస్పీగా లోపల ఎంత బాగా గుల్లగా వచ్చాయో, చాలా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా కూడా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి గవ్వలను ప్రిపేర్ చేశాక ఎలా వచ్చాయో కమెంట్ చేయండి.
అలాగే ఇలాంటి.
మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.